హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Lakshmi's library. నేను మీ లక్ష్మి. ఈనాటి కథ రుణం తీరదు. వ్రాసిన వారు ఏవి రెడ్డి శాస్త్రి గారు. ఇక చదివి వినిపించబోయేది మీ లక్ష్మి. ఇక కథలోనికి వెళ్తే, నరసింహం పెద్దగా చదువుకున్నవాడేం కాదు, బాగా డబ్బున్నవాడు కాదు, మొహమాటస్తుడు కూడాను. ఎవరితోనూ మాట్లాడటానికి ధైర్యం చాలేది కాదు. వాడి వాలకం తెలిసిన పెద్ద మనిషి ఒక ఆయన జాలిపడి విద్యుత్ శాఖలో గుమస్తా ఉద్యోగం వేయించాడు. నరసింహం అంటే ఆఫీస్లో అందరికీ అలుసే, ఉత్తమ మెతక మనిషి. అయినా అతని జీవితం చాలా మటుకు సాఫీగానే గడిచింది. అందుకు కారణం అతని భార్య రాజ్యమే. రాజ్యం చాలా మంచి మనిషి. అయితే బతకనేర్చిన తనం కూడా ఉంది. మొగుడు అమాయకుడని పెళ్ళైన కొద్ది రోజుల్లోనే గ్రహించేసింది రాజ్యం. దాంతో తనే సంసారం పగ్గాలు తీసేసుకుని సంసారాన్ని గుట్టుగా నడిపించింది. నరసింహం భార్యను చూసి పొంగిపోతూ ఉండేవాడు. నువ్వు లేకపోతే నేను బతకలేకపోతున్న రాజ్యం అనేవాడు ఏకాంతంలో. ఆ మాటలు అంటున్నప్పుడు అతని కళ్ళల్లో ఆరాధన కనిపించేది. ఆ మాటలు విని రాజ్యం కూడా పొంగిపోయేది. అలాంటి ఏకాంత సమయంలో రాజ్యం అపురూప సౌందర్యవతిలా కనిపించేది నరసింహం కళ్ళకి. నిజానికి రాజ్యం పెద్ద అందగత్తేం కాదు, కానీ సర్వవేళలా ఆమెలో సౌందర్య దేవతే కనిపించేది నరసింహానికి. వాళ్ళకి చాలా కాలం దాకా పిల్లలు లేరు. వైద్యాలు చేయించుకోగా చివరికి ఓ ఆడపిల్ల కలిగింది. అయితే అప్పటికే నరసింహానికి 45 ఏళ్ళు దాటేశాయి. రిటైర్ అయ్యాక ఈ పిల్ల చదువు సంధ్యలు ఎలారా బాబు అనుకునేవాడు. పర్వాలేదు, ఏదో ఒక దారి కనపడకపోతుందా అని ధైర్యం చెప్పేది భార్య. నరసింహం కూతురు నిర్మల చాలా తెలివైంది. పిల్లకి మంచి చక్కదనం కూడా వచ్చింది. 10th పరీక్షల్లో సెంటర్ ఫస్ట్ వచ్చింది. కానీ ఏం లాభం, అంతకుముందు సంవత్సరమే నరసింహం రిటైర్ అయ్యాడు. పెన్షన్ బెనిఫిట్స్గా వచ్చిన 2 లక్షలు పిల్ల పెళ్లి ఖర్చులకు ఉండాలని అలా తీసుకెళ్లి బ్యాంక్లో డిపాజిట్ చేసేసాడు. వచ్చే పెన్షన్లోంచి ఎంత ఎక్కువ డబ్బు పొదుపు చేయగలిగితే అంతా చేస్తున్నారు. ఈ పొదుపు కాదు కానీ చాలా పేదవాళ్లలా జీవితం గడుపుకోవాల్సి వచ్చింది. ఏతావాత పిల్లని పై చదువులకు పంపడం సాధ్యం కాదని తేలిపోయింది. పిల్ల చదువుతానని మారం చేసింది. మరోపక్క తల్లిదండ్రుల నిస్సహాయ స్థితి కూడా ఆ పిల్లకు తెలుసు. అందుకనే జూనియర్ కాలేజీకి పంపించి తీరాలని పట్టుబట్టలేకపోయింది. కానీ కాలేజీలో చేరిన తన సహాధ్యాయురాలను చూసి కుళ్ళి కుళ్ళి ఏడుస్తుంది. కేవలం ఆర్థిక కారణాల వల్ల తన భవిష్యత్ అంధకారమైపోయిందని తెలిసింది ఆ పిల్లకి. పిల్ల వేదన చూసి తల్లిదండ్రులు తల్లడిల్లిపోతున్నారు. సాయం చెయ్యమని ఆ వయసులో ఎవరిని అడగగలరు? నీకు పెన్షన్ వస్తుంది కదా, దాంతో చదివించుకో అంటారు. నేను ఈ పిల్ల పెళ్లి కోసమే కడుపు కట్టుకుని బతుకుతున్నానంటే ఎవ్వరూ హర్షించరు. ఇలాంటి పరిస్థితుల్లో రాజ్యం అన్నయ్య ముందుకొచ్చాడు. తెలివైన పిల్లల్ని చదివించకపోతే ఎలా అని ప్రశ్నించి తను కొంతమేరకు డబ్బు సాయం చేస్తానన్నాడు. మేనమామ ఇచ్చిన హామీ విన్న నిర్మల ఆనందంతో గంతులు వేసింది.
ఫీజులు తక్కువని ఇంటికి కాస్త దగ్గరగా ఉన్న ప్రభుత్వ కళాశాలలో చేరింది. ఆలస్యంగా చేరటం వల్ల పిల్లకి ఇష్టమైన సైన్స్ గ్రూప్లో సీటు రాలేదు. ఆర్ట్స్ గ్రూప్లో సీట్ దొరికింది. ఏదో ఒకట్లే అని సరిపెట్టుకుంది. అలా ఆర్థికంగా పడుతూ లేస్తూ కట్టుకోవటానికి కాలేజీ పిల్లలు ఇష్టపడి వేసుకునే డ్రెస్సులు కూడా లేకుండానే కష్టపడి చదివి BA first క్లాస్లో పాస్ అయింది నిర్మల. పిల్ల అందం తెలివితేటలు చూసి ఆ అమ్మాయిని పెళ్లాడతానని పట్టుపట్టు కూర్చున్నాడు వాళ్ళ బంధువుల అబ్బాయొకడు. కుర్రవాడు చార్టెడ్ అకౌంటెంట్. చదువు అంతా సగంలోనే ఉందట. పిల్లవాడి తండ్రి రిటైర్డ్ టీచర్. కొడుకు పరీక్షలన్నీ పూర్తిగా పాస్ అయితే వాడి మీద కట్నం భారీగా లాగొచ్చననే తోడేలు ఆకలితో ఉన్నాడతను. కానీ కుర్రాడు మాత్రం అర్జెంటుగా నేను ఆ అమ్మాయిని చేసుకుంటాను అని పట్టుబట్టి కూర్చున్నాడు. వెర్రిబాగుల నరసింహంగాడు కట్నాలేమివ్వగలడు అని ఉస్సూరుమన్నాడు తండ్రి. అయినా సరే లాగ్గలిగిన మేర లాగుదాం అని నిశ్చయించుకుని కనీసం 2 లక్షలైన కట్నం ఇస్తే కాని సంబంధం కుదరదని నిక్కచ్చిగా చెప్పేశాడు. ఈ మాట విని ఒక్కసారిగా నీరు గారిపోయాడు నరసింహం. 2 లక్షల కట్నం అంటే తనెక్కడ తెచ్చివ్వగలడు? ఎవరన్ని రకాలుగా బోధపరిచినా కుర్రాడి తండ్రి మెట్టు దిగటం లేదు. చివరికి నరసింహం అమాయకంగా తన దగ్గరున్న 2 లక్షల డిపాజిట్ రసీదు అతగాడికి చూపించి, ఇదే నాకున్న సర్వస్వం, దీనిలో కట్నం కింద ఎంత ఇమ్మంటారు, పెళ్లి ఖర్చులకి ఎంత ఉంచమంటారు అన్నాడు. ముసలాడు బడా బడా నవ్వి, ఓయ్ నరసింహం, కాబోయే చార్టెడ్ అకౌంటెంట్ అల్లుడిగా దొరకాలంటే తల తాకట్టు పెట్టినా సరే లక్షల కట్నం కుమ్మరించాలయ్యా. మనం బాపనోళ్ళం కాబట్టి కానీ ఇదే మా అబ్బాయి వేరే కులమైతే కనీసం ₹1 కోటి కట్నం వచ్చి ఉండేదయ్యా. 2 లక్షల డిపాజిట్ ఉంది కదా, దాన్ని కట్నం కింద ఇచ్చేసి పెళ్లి ఖర్చులకు ఎలాగో తంటాలు పడి డబ్బు కూడబెట్టుకో అని ఖండితంగా చెప్పేశాడు. భార్య బావమరిది కూడా ఒప్పుకోమని మెడలు వంచడంతో సరే అనక తప్పలేదు నరసింహంకి. ఆ మర్నాటి నుండి కాలుగాలిన పిల్లిలా తిరిగాడు నరసింహం. డబ్బు కోసం అతను ఎక్కని గుమ్మం లేదు, దిగని గుమ్మం లేదు. కానీ ఎక్కడా అప్పు పుట్టడం లేదు. పిల్ల పెళ్ళైన తక్షణం ఇల్లు అమ్మేసి మీ బాకీ తీరుస్తాను బాబాబు, కనికరించి ఓ 50,000 అప్పుగా ఇప్పించండి అని ఊర్లో డబ్బున్న వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడ్డాడు. వాళ్ళందరిది ఒకటే మాట, ఆ అమ్మకం ఏదో ఇప్పుడే చేయొచ్చు కదా అని. బొత్తిగా ఇల్లు వాకిలి అమ్ముకుని మరీ పెళ్లి చేశాడని నలుగురు అనుకుంటుంటే పెళ్లి కావాల్సిన పిల్ల మనసు ఎంత గాయపడుతుందో ఆలోచించండి సార్. ఆ పెళ్లి చేసి మా అమ్మా నాన్న నిలువ నీడ లేకుండా అయిపోయారనే భావంతో అది పీటల మీద కూర్చుంటే ఎవరికీ మనశ్శాంతి ఉండదు. దాన్ని అత్తారింటికి పంపించేసి వెంటనే ఆ పని మీదే ఉంటాను అని బతిమలాడుకున్నాడు నరసింహం. ఈ పరిష్కారం అప్పిచ్చే వాళ్ళకి నచ్చలేదు. పెళ్లి అవసరం మీద ఉండగానే అప్పటికప్పుడే నరసింహం ఇంటిని ఎగరేసుకుపోవాలని చూస్తున్నారు వాళ్ళంతా. నరసింహానికి అవసరం పీక మీద కత్తిలా వేలాడుతుంది కనుక.
ఇనపెట్టెలాంటి కొంపని చవగ్గా కొట్టేయవచ్చని వాళ్ళెత్తు. ఆ రకమైన ఆలోచనలతో ఉన్న జనం మధ్య మసలే నరసింహానికి ఎక్కడా అప్పు పుట్టలేదు. అంతలో సడన్గా ఒక ఆలోచన వచ్చింది అతగాడికి. తన పెద్ద తల్లి కొడుకు బాగా ఉన్నాడని ప్రతీతి. పేరు మోసిన క్రిమినల్ లాయర్. వాడిని అడిగి చూస్తే తమ్ముడు కూతురు పెళ్లికి ఆ మాత్రం సాయం చేయకపోతాడా? మర్నాడు లాయర్ అన్నయ్య దగ్గరికి వెళ్ళాడు. ఆవులిస్తే పేగులు లెక్కబెట్టే సామర్థ్యం ఉన్నవాడు నరసింహం పెద్ద తల్లి కొడుకు. నరసింహాన్ని చూస్తూనే ఎందుకు వచ్చి ఉంటాడో ఊహించేసి అందుకు తగ్గట్టుగా మనసులోనే భూమికను తయారు చేసుకున్నాడు. పెద్దవాడినని నా మీద గౌరవం ఉంచి వచ్చావు, చాలా సంతోషం. కానీ నా దగ్గర డబ్బెక్కడుందిరా? ఇప్పుడు నాలుగో వాడి కోసం ఇల్లు కడుతున్నానా, అది కాస్త మధ్యలో ఆగిపోతుందేమోనని భయంగా ఉంది. బ్యాంక్ లోన్ కోసం దాఖలు చేశాను. ఆ లోన్ చేతికొస్తేనే ముందుకు వెళ్ళటం, లేకపోతే ఇల్లు కట్టే పని మధ్యలోనే ఆగిపోతుంది. ఇంతకీ నేను చెప్పేది ఏమిటంటే, ప్రస్తుతం నేను సాయం చేయగలిగే స్థితిలో లేను, మరేమీ అనుకోకు. కుటుంబంలో పిల్ల పెళ్ళికి కూడా ఏమీ సాయం చెయ్యట్లేదని నాకు కూడా బాధగానే ఉంది అన్నాడు లాయర్ అన్నయ్య ముక్కు ఎగబీలుస్తూ. దాంతో నరసింహం బాగా డీలా పడిపోయాడు. కళ్ళనీళ్ల పర్యంతమయ్యాడు. అలాంటి స్థితిలో నరసింహాన్ని చూడగానే ఎందుకో లాయర్ గారి మనస్సు కూడా కొద్దిగా ద్రవించింది. అయితే తను మాత్రం మెత్తబడకూడదని నిశ్చయించుకొని ఇలా అన్నాడు. మన పిన్ని కొడుకు శాస్త్రిగాడి దగ్గరికి వెళ్ళి అడగకూడదు? వాడు నీలాగే మెత్తని మనసున్నవాడు. వాడు వాడి భార్య ఇద్దరు ఉద్యోగస్తులే కదా, నలుగురికి సాయం చేసే మనుషులని అంతా అంటూ ఉంటారు. నా మాట విని వెళ్ళి వాడిని అడిగి చూడు, ఆ పైన నీ అదృష్టం, పిల్లదాని అదృష్టం అని ముగించాడు. ఇంటికొచ్చాడు నరసింహం. ఏమైందని భార్య అడగగానే బోరున ఏడుస్తూ, ఇక నేను పిల్లకి పెళ్లి చేయలేను, నాలాంటి దరిద్రుడి కూతురై పుట్టడం అది చేసుకున్న పాపం అని వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టాడు. రాజ్యం కూడా బాగా డీలా పడిపోయింది. కానీ ముందు భర్తని ఊరుకోబెట్టాలి, లేకపోతే ఈ బెంగతో అతను ఏమైపోతాడో ఏమిటో అనిపించి, ఏం పర్వాలేదు ఊరుకోండి, ఏదో ఒక దారి చూపించకపోతాడా ఆ భగవంతుడు అంది ఊరడింపుగా. అప్పుడు చెప్పాడు నరసింహం లాయరన్న ఇచ్చిన ఉచిత సలహా గురించి. అది విని, మరి ఇంకేం, దేవుడు మనకి ఎక్కడ అదృష్టం రాసిపెట్టాడో ఏం చెప్పగలం, రేపు ఒక మారు శ్రీకాకుళం వెళ్ళి మీ పిన్నిగారి కొడుకును కూడా కలిసిరండి అంది రాజ్యం. మర్నాడు శ్రీకాకుళం వెళ్ళి పినతల్లి కొడుకును కలిశాడు నరసింహం. అతగాడు కులాంతర వివాహం చేసుకున్నాడని బంధువులంతా అతనికి దూరంగా ఉంటూ వచ్చారు. నరసింహం కూడా చాలా ఏళ్ల తర్వాత అతడిని కలవటం అదే మొదటిసారి. అయితే శాస్త్రి దంపతులు మాత్రం ఏ అరమరికలు లేకుండా నరసింహాన్ని సాదరంగా పలకరించి ఇంట్లోకి తీసుకెళ్లారు. తాగటానికి చల్లని మజ్జిగ ఇచ్చారు. కాసేపు కుశల ప్రశ్నలు అయ్యాక మెల్లగా ధైర్యం చిక్కబట్టుకుని ఆరంభించాడు నరసింహం.
శాస్త్రి, ఎప్పుడూ నేను నీ దగ్గరికి రాలేదు. నాకు బాగా మొహమాటం. అంచేత ఎవరితోనూ దేని గురించి మాట్లాడలేదు. ఇవాళ తప్పనిసరి పరిస్థితి వచ్చింది. పిల్ల పెళ్లికి డబ్బు సాయం చెయ్యమని ఎవరిని అడిగినా ఎవ్వరూ సాయం చేయటం లేదు. నిన్ను కూడా అడిగి చూద్దామనిపించి ధైర్యం చేసి వచ్చాను. పెళ్లి ముహూర్తం మొదలు అన్నీ నిశ్చయమైపోయాయి. కానీ పెళ్లి చేయటానికి డబ్బు కావాలి కదా. ఆ డబ్బు కోసం ఎన్ని తంటాలు పడుతున్నా కానీ సమకూరకుండా ఉంది అన్నాడు. ఆగాగు, నాకు నిన్ననే కబురందింది. ఇలా నువ్వు డబ్బు కోసం రాబోతున్నావని మన లాయర్ అన్న ఫోన్ చేసి మరీ చెప్పాడు. నీకు కాని డబ్బు ఇస్తే గోడ కొట్టిన సున్నంలాగా అది ఎన్నటికి తిరిగి రావటం జరగదని కూడా హెచ్చరించాడు. సరే, వాడి మాటకేం గాని నీకెంత డబ్బు కావాలి అన్నాడు శాస్త్రి. ఆ మాటకు నరసింహం ప్రాణం లేచొచ్చినంత పనైంది. 50,000 ఉంటే గాని పెళ్లి తంతు అంతా ఒక ఒడ్డెక్కదురా శాస్త్రి అన్నాడు. అంత డబ్బా? అంత పెద్ద మొత్తం మా దగ్గర ఉండదురా. ఓ 10-15 వేల దాకా సర్దగలం. మిగిలింది మరెక్కడైనా ప్రయత్నించలేవా? నేను తీర్చలేనని అందరికీ నా మీద అపనమ్మకంరా. పెళ్లి పూర్తవగానే నా ఇల్లు అమ్మేసి అప్పులు తీర్చేస్తానురా, నన్ను నమ్ము. ప్రాణం పోయినా నా మాట తప్పను. ఎలాగో ఒకలాగా నన్ను కాపాడు. చచ్చి నీ కడుపున పుడతాను అని దీనంగా బ్రతిమలాడుకున్నాడు నరసింహం. అతని గొంతులో ఆర్తనాదం వినిపిస్తోంది. ఏం చేసి వీడిని కాపాడాలా అని మనసులో తెగ బాధపడిపోతూ అటూ ఇటూ దిక్కులు చూస్తున్న శాస్త్రికి వంటగది గుమ్మం దగ్గర నిలబడిన భార్య సంజ్ఞ చేయటం వినిపించింది. ఏమిటో అని ఆమె దగ్గరకు వెళ్ళాడు. నెలాఖరికి నా పోస్టాఫీస్లో డిపాజిట్ మెచ్యూర్ అవుతుంది. ఆ డబ్బు వస్తుంది కదా, 1వ తారీఖు నాటికి రమ్మనండి. ఆ డబ్బు ఇద్దాం పాపం. పిల్ల పెళ్లి చేయలేమోనని బెంగ పట్టుకుని ఏడుస్తున్నాడు. డబ్బు ఇస్తామని వెళ్ళి చెప్పండి పాపం. డబ్బు సమకూరకపోవటం వల్ల పెళ్లి ఆగిపోతే మొత్తం కుటుంబానికి నామోషి కాదు అంది. ఆవిడ మాటలు చెవికి అమృతంలా వినిపించాయి శాస్త్రికి. అక్కడికక్కడే ఆమెని అమాంతం ఎత్తేసుకుని ముద్దాడేయాలనిపించింది. ఎంత ఉన్నతమైన ఆలోచన తన భార్యది అని చెప్పడానికి వీల్లేనంతగా సంతోషపడిపోతూ ముందు గదిలోకి వెళ్ళి, ఒరే నరసింహ, నువ్వు ఇవాళ నక్కతోక తొక్కి వచ్చినట్లున్నావురా. మా ఆవిడకి నెలాఖరికి కొంచెం డబ్బు వస్తుందట. అంచేత ఫస్ట్కు ఇస్తాం డబ్బు. నువ్వు వెళ్ళి నీ మిగతా ఏర్పాట్లేవో చేసుకో అన్నాడు. ఆ మాటలు చెవిన పడటంతో నరసింహం ఆనందంతో ఉక్కిరిబిక్కిరైపోయాడు. అతడి కళ్ళల్లోంచి ప్రవాహంలాగా నీరొచ్చేసింది. చివరికి నోరు పెగల్చుకొని, నిజంగా మీరు దేవుళ్ళు, మీ కాళ్ళకి మొక్కాలని ఉంది. కానీ మీరు నాకంటే వయసులో చిన్నవాళ్ళు. నేను అలాంటి పని చేయకూడదు అన్నాడు. ఛ, ఏమిట్రా ఆ మాటలు నువ్వును? ఏం పర్వాలేదు, నీ కూతురు పెళ్లి నిర్విఘ్నంగా జరుగుతుంది. వెళ్ళు, తక్కిన ఏర్పాట్లు చేసుకో అని నరసింహానికి వీడ్కోలు చెప్పి పంపించారు శాస్త్రి దంపతులు. వెలిగిపోతున్న ముఖంతో ఇల్లు చేరుకున్నాడు నరసింహం. ఆ సంతోష వార్త విని ఆనందం తట్టుకోలేక దేవుడి పటం ముందు సాష్టాంగపడిపోయింది రాజ్యం.
నిర్మల పెళ్లి బాగానే జరిగింది. అన్నట్టుగానే శాస్త్రి దంపతులు దగ్గరుండి పెళ్లి జరిపించారు. లగ్నం సమయానికి పెళ్లి కొడుకు తాళి కట్టడం, నూతన వధూవరుల మీద బంధువులందరూ అక్షతలు వేయటం అన్నీ పూర్తయ్యాయి. ఇక ఆఖరికి మిగిలింది విందు ఒక్కటే. అక్కడే ఎవ్వరూ ఊహించని షాక్ తగిలింది నరసింహానికి. నరసింహం వియ్యంకుడు చెప్పా పెట్టకుండా మరో 100 మంది అతిథులు వస్తారని ఏదో సరదా కబురు చెబుతున్నట్లు గమ్మత్తుగా నవ్వుతూ నరసింహం చెవిలో చెప్పాడు. ఇంకేముంది, ఆ మాట వినేటప్పటికీ నరసింహం గుండెలో బాంబు పేలినంత పనయింది. అప్పటికప్పుడు మరో 100 మందికి విందు భోజనమా ఏర్పాటు చేయటం ఎలా? భయంతో నరసింహానికి ఏదో ఆయాసం వస్తున్నట్లు అనిపించింది. గుండెని చేత్తో పట్టుకుంటూ ఓ కుర్చీలో కూలబడ్డాడు. భార్య, దగ్గర బంధువులు గబగబా చుట్టూ చేరి ఏమిటేమిటి అని అడిగారు. పొడి పొడి మాటలతో ఆయాసపడిపోతూ వియ్యంకుడు చెప్పిన సంగతి చెప్పాడు నరసింహం. అది విని వాళ్ళు కూడా స్థానువుల్లా ఉండిపోయారు. అప్పటికప్పుడు 100 మందికి విందు భోజనాలు ఏర్పాటు చేయటం అంటే మాటలా? కానీ కృంగిపోతున్న అతగాడికి ధైర్యం కలిగించడానికి పర్వాలేదు, మీరేం భయపడకండి అని అంటున్నారే కానీ ఏం చెయ్యాలో వారికి పాలుపోవటం లేదు. అయితే ఇలాంటి సంఘటనలు ఇంతకు ముందు కూడా చూసుకున్న వాళ్ళు కాబట్టి శాస్త్రి దంపతులు బెదిరిపోలేదు. చకచకా కేటరింగ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి సంగతి చెప్పి ఎలాగైనా కాపాడమని వాళ్ళ కడుపు కాళ్ళు పట్టుకుని బతిమలాడారు. ఎంత కావాలంటే అంత ఇస్తామని చెప్పారు. కేటరింగ్ వాళ్ళు కూడా భయపడిపోతూనే సరే అన్నారు. విందు రసాభస అయితే వాళ్ళకు కూడా చెడ్డ పేరు వస్తుంది కదా, అందుకని అది సరిగ్గా లేదు, ఇది సరిగ్గా లేదు అని చిన్న చిన్న సనుగుళ్లతో ఎలాగైతేనే మొత్తానికి కాస్త ముందు వెనుగ్గా విందు కూడా పూర్తయింది. అయితే నరసింహం మాత్రం మామూలు మనిషి కాలేకపోయాడు. రాత్రల్లా పిచ్చిపట్టిన వాడిలా మరో 50,000 60,000 ఎక్కడి నుంచి తెచ్చేది అని తనలో తాను సనుక్కుంటూ తిరిగాడు. ఆ మాటలు తనతో తాను అనుకుంటున్నా దగ్గరగా ఉన్న వాళ్ళందరికీ అవి వినిపిస్తూనే ఉన్నాయి. ఈ ఆందోళన కాదు కానీ అతను రాజ్యం పెళ్లి భోజనం కూడా చేయలేదు. ఎవరో ఇస్తే ఇంత మజ్జిగ తాగారు. పెళ్లికి వచ్చిన వాళ్ళందరూ తెల్లవారుజాము సమయం నాటికి పందిట్లోనూ వరండాల మీద సర్దుకొని పడుకున్నారు. అందరూ నిద్రపోతున్న సమయంలో నరసింహం మెల్లగా కుర్చీలో నుంచి లేచాడు. ఆయాసంగానే ఉంది, అయినా మెల్లగా ఒక్కొక్క అడుగు భారంగా వేసుకుంటూ పందిరంతా కలియదిరిగాడు. వరండాలో నిద్రపోతున్న కొత్త పెళ్లి కూతురు దగ్గరగా వెళ్ళి చూశాడు. మరో దగ్గర నిద్రపోతున్న పెళ్లి కొడుకుని చూశాడు. ఒక సోఫాలో నిద్రపోతున్న శాస్త్రి దంపతులకు నమస్కారం చేశాడు. తర్వాత పడుకున్న భార్య పక్కకి వచ్చి ఓ కుర్చీలో కూర్చున్నాడు. చప్పుడైతే రాజ్యం లేచి కూర్చొని భర్తను చూసి, ఏమండి అలా బెంగ పెట్టేసుకుంటూ కూర్చుంటే నేనేం కావాలి చెప్పండి, రండి ఇలా నా దగ్గర కూర్చుని కొంచెంసేపు కళ్ళు మూసుకుని నిద్రపోండి అని మొగుడు చెయ్యి పట్టుకొని ఊరడించాలని ప్రయత్నించింది. అలాగే రాజ్యం, ఇక నిద్రపోతాను. నా చేతగానితనంతో బతుకంతా నీ కష్టాలే మిగిల్చాను, నన్ను క్షమించు అన్నాడు. రాజ్యం గాబరా పడుతూ, ఏమిటండి అలాంటి మాటలు? ఏనాడు మీరు నాకు ఇంత పిసురు బాధ కూడా కలిగించలేదే, నన్ను దేవతను చూసినట్టు చూశారు. సరే ఇప్పుడు అవన్నీ ఎందుకు గాని కాసేపు కళ్ళు మూసుకుని నిద్రపోండి అంది భర్త తల నిమురుతూ. కుర్చీలో కాస్త విశ్రాంతిగా కూర్చుని నిద్రపోయాడు నరసింహం. తెల్లవారి మరి ఇక లేవలేదు నరసింహం. పెళ్లి కొడుకు తన తండ్రిని పట్టుకుని చడామడా తిట్టేశాడు.
తన మామగారు గుండె ఆగి చనిపోవడానికి కారణం నువ్వే అన్నాడు. తన తప్పుని అంగీకరిస్తున్నట్లుగా అతడి తండ్రి తలదించుకుని నిలబడ్డాడు. బాకీలన్నింటినీ తన నెత్తి మీదే వేసుకున్నారు శాస్త్రి దంపతులు. మా పరువు కాపాడి మాకు ఒక మంచి బతుకు ఇచ్చారు మీరు చిన్నాన్న. సాధ్యమైనంత వేగంగా ఈ ఇల్లు అమ్మేసి మీ రుణం తీర్చుకుంటాం అంది నరసింహం కూతురు నిర్మల. 12వ రోజు కార్యక్రమం కూడా పూర్తయ్యాక రాజ్యం కలగజేసుకుంటూ, అప్పులైతే ఎలాగో తంటాలు పడి తీర్చేస్తాం, కానీ ఈ పెళ్లి జరిపించింది మీరే. నా కూతురికి మూడు ముళ్ళు పడిన తర్వాత ఈ 12 రోజులు ఎంత భయంకరంగా గడిచాయో ఆ పరమాత్ముడికే తెలుసు. అలాంటి కష్టంలో మీరొక్కరే నాకు పెద్ద దన్నుగా నిలబడి మమ్మల్ని ఒడ్డుకు చేర్చారు. ఈ అప్పుల ఊబిలోంచి బయటపడటానికి మీరు చేసిన సాయానికి ఎన్ని జన్మలెత్తినా ఈ రుణం తీర్చుకోలేం అని వలవలా ఏడ్చేసింది. ఊరుకుందురు, అప్పుల వాళ్ళైతే ఏదోలా తంటాలు పడి వాళ్ళ డబ్బులు వాళ్ళకి తీర్చేస్తాం, కానీ ఈ బంధుత్వాలున్నాయి చూసారా, ఇవి ఏమిటనుకుంటున్నారు? ఇవి నిజంగా మనం ఎవరమూ తీర్చుకోలేని అసలైన రుణాలు. ఇవన్నీ మనకు తాతలు తండ్రుల నుండి సంక్రమిస్తున్న వారసత్వ రుణాలు. కానీ మీకు తెలుసుగా, బంధువులంతా మమ్మల్ని వదిలేశారు. ఇక మన కుటుంబాలతో మనకి ఎలాంటి సంబంధాలు లేకుండా పోయాయే అని ఆవేదన చెందుతున్న సమయంలో మళ్ళీ పోయిన ఆ బంధుత్వాలని ప్రాణప్రతిష్ఠ చేశారు మీరు. ఇప్పుడు చెప్పండి, మేం మీకు రుణపడి ఉన్నామా, లేక మీరు మాకు రుణపడి ఉన్నారా? రుణాలు తీర్చుకోవడం గురించి మాట్లాడకండి. ఈ రుణాన్ని ఇలాగే ఉండనివ్వండి. మనందరం ఒకరికొకరు సహాయం. మన మధ్య డబ్బు రూపంలో తీర్చుకోలేని తీర్చలేని రుణాన్ని ఇక నుంచి ఆత్మీయతలు, అనుబంధాలు, ప్రేమల రూపంలో తీర్చుకోవడానికి తంటాలు పడదాం, సరేనా అని శాస్త్రి దంపతులు అనేసరికి అందరి కళ్ళు ఆనంద బాష్పాలతో తడిసిపోయాయి. ఇదేనండి ఈనాటి కథ. కథ ఎలా ఉందో తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి కథలకై మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ లక్ష్మి. Thank you.